అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ నీతి కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. మనం ఈరోజు తెలుసుకోబోయే నీతి కథ పేరు నక్క నక్కలా మిగిలిపోయింది. సింహాన్ని అందరూ అడవికి రాజు అని అంటారు. సింహం చాలా బలవంతమైన, శక్తివంతమైన జంతువే కాదు, బుద్ధిలో కూడా చాలా చురుకైనది. సింహం ఎప్పుడూ అనవసరంగా ఏ జంతువును చంపదు. ఒకసారి సింహం తనకు దొరికిన జంతువును వేటాడి కడుపు నిండా తిని తన నివాస స్థానానికి బయలుదేరింది. దారిలో దానికి ఒక చిన్న నక్కపిల్ల ఏడుస్తూ కనిపించింది. నక్కపిల్ల తన తల్లిదండ్రులను పోగొట్టుకుని ఒంటరిగా ఏడుస్తూ ఉండడం చూసిన సింహానికి దానిపై జాలి కలిగింది. ఆ నక్కపిల్లను తీసుకుని తన ఇంటికి తీసుకువెళ్లి తన ఆడసింహంతో ఈ విధంగా అన్నది. ఓ ప్రియమైన ఆడసింహమా, నాకు దారిలో ఈ నక్కపిల్ల దొరికింది. బహుశా అది తన తల్లిదండ్రులను పోగొట్టుకొనడం వల్ల ఏడుస్తున్నది అనుకుంటా. దీనిని మన పిల్లలతో పాటు ఆదరించి కాపాడు. మగసింహం మాటలు విని ఆడసింహం కూడా నక్కపిల్లను తన పిల్లలతో సమానంగా చాలా ప్రేమగా పెంచసాగింది. సింహం పిల్లలు కూడా నక్కపిల్లను తమ సోదరునిగా భావించసాగాయి. సింహం పిల్లలు కాస్త పెరిగి పెద్దయిన తరువాత ఆడసింహం వాటికి వేటాడడంలోని మెళుకువలను నేర్పించసాగింది. ఒకసారి నక్కపిల్ల తమకు కాస్త దూరంలో ఒక ఏనుగు గడ్డి మైదానంలో మేస్తూ ఉండడం చూసి మిగిలిన సింహం పిల్లలను పిలిచి వాటితో ఈ విధంగా అన్నది. ఓ సోదరులారా, మనకు ఇదే మంచి సమయం ఒక పెద్ద జంతువుని వేటాడడానికి, రండి అని. నక్కపిల్ల మాటలు విన్న మిగిలిన సింహం పిల్లలు ఈ విధంగా హెచ్చరించసాగాయి. మమ్మల్ని క్షమించు సోదరా, ఇది ఏనుగు, దీనిని వేటాడడం మన వల్ల కాదు. సింహం పిల్లల మాటల్ని లెక్కచేయని నక్కపిల్ల ఏనుగుపైకి దాడికి దిగింది. తన పైకి దూకిన నక్కపిల్లని ఏనుగు తన తొండంతో పట్టుకుని విసిరికొట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నక్కపిల్ల ఇల్లు చేరగానే ఆడసింహానికి తన అన్నలపై ఫిర్యాదు చేసింది. దాని మాటలు విన్న ఆడసింహం ఈ విధంగా అన్నది. ఓ ప్రియమైన నక్క, నీవు జీవితాంతం ప్రయత్నించినా ఎప్పటికీ ఏనుగుపై దాడి చేయలేవు. ఎందుకంటే నీవు నక్కవు, సింహానివి కాదు. నా భర్త నీపై జాలిపడి ఒంటరిగా ఏడుస్తున్న నిన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. నా పిల్లలకు కూడా ఇప్పటి వరకు నీవు నక్కవు అన్న విషయం సరిగ్గా తెలియదు.
ఎప్పుడైతే అవి నీవు నక్కవి అన్న నిజాన్ని తెలుసుకుంటాయో అప్పుడు నీ జీవితమే ప్రమాదంలో పడుతుంది. నీవు క్షేమంగా ఉండాలి అంటే నీవు ఎవరో గుర్తించుకుని నీ జీవితాన్ని గడుపు. అప్పటికి గాని నక్కకు తెలిసి రాలేదు వాస్తవం ఏమిటి అని. అది తన గురించి తాను అర్థం చేసుకుని అప్పటి నుంచి జీవించడం మొదలుపెట్టింది. ఈ కథ వల్ల మనం తెలుసుకున్న నీతి ఏమిటి అంటే, జన్మతః అంటే పుట్టుకతో వచ్చిన లక్షణాలు ఎప్పటికీ మారవు అని. అంతే కదా?